సంఘాన్ని ప్రేమించి ఆయన కష్టార్జితంలో కానుక ఇచ్చాడు. మన పిల్లలు ఉన్నత స్థితికి వెళ్ళాలి. అసలు బెంగళూరు కాదు, అమెరికాకి వెళ్ళాలి యేసు నామములో. తర్వాత రోజు ఆ దేవుడు దీవించినట్లుగా ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. మా సహోదరుడు దిలీప్ని మీరు ప్రేమించి ఉన్నత స్థితిలో ఉంచడానికి మీరు ఇష్టపడినందుకు స్తోత్రాలు. నాయనా, మీరు ఆశీర్వదించిన ఆశీర్వాదం మీ దృష్టిలో కొద్దిగా నాయన, ఇంకా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. మీ చిత్తమైతే నాయన తండ్రి స్టేట్స్కి వెళ్ళడానికి కూడా మీరు సహాయం చేయండి. ఆయన వారం కొరకు ప్రార్థిస్తున్నాం. ఆయన వ్యాపారం చేయాలని ఆలోచన చేస్తుండగా తండ్రి నీ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళ కష్టార్జితాన్ని నూరంతులుగా మీరు దీవించండి. యెరూషలేమా, నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుతారని మీ వాక్యమే చెప్తా ఉంది. నీ బిడ్డను దీవించండి, వాళ్ళ భవిష్యత్తును ఆశీర్వాదకరంగా మార్చండి. మరి ఉన్న ఇద్దరు బిడ్డల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. వారి భవిష్యత్తును కూడా ఆశీర్వాదకరంగా మార్చి మీ క్షేమము, మీ కృప, ఆశీర్వాదం చేత నింపమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.